రైట్ మేడం, ఉదయాన్నే పిల్లల్ని స్కూల్కి పంపేటప్పుడు కొంతమంది పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేయకుండా వెళ్తుంటారు, కొంతమంది బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తారు. అసలు బ్రేక్ఫాస్ట్ చేయకుండా వెళ్ళినా మంచిదా, చేయకపోతే ఏమవుతుంది?
బ్రేక్ఫాస్ట్ చేయాలా వద్దా అనేదండి, తప్పకుండా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాలండి పిల్లలు ఎవరైనా సరే. లేటుగా లేవడం, హడావిడిగా పరిగెత్తడం ఇది మాత్రం ఇది కరెక్ట్ కాదు. దాని పేరు బ్రేక్ఫాస్ట్ అని వచ్చిందే రాత్రి చేసిన ఫాస్టింగ్ అంతా బ్రేక్ చేయడం వల్లే దాని పేరు బ్రేక్ఫాస్ట్ అని వచ్చింది. రెండోది వచ్చేసి పిల్లాడు స్కూల్లో ఉన్నాడు అంటే brain needs so much of glucose. ఆ గ్లూకోజ్ అంతా మనం తినే ఆహారం నుంచి వస్తుంది. ఒక అధ్యయనంలో తెలిపింది ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిన పిల్లలకి, చేయకుండా వెళ్ళిన పిల్లలకి వాళ్ళు పాఠాలు అర్థం చేసుకోవడం కానీ దాన్ని ప్రాసెస్ చేయడం కానీ తిని వెళ్ళిన పిల్లల్లో చాలా ఉత్తమంగా ఉంది అని చెప్పి వచ్చిందనమాట. సో కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి పెట్టి పంపించాలి పిల్లల్ని స్కూల్కి.